శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత కర్మ యోగంలో ఈరోజు మనం 37వ శ్లోకం తెలుసుకుందాము. నిన్నటి శ్లోకంలో అర్జునుడు ఒక ప్రశ్నను అడిగాడు. ఓ కృష్ణ, మనిషికి ఇష్టం లేకపోయినా బలవంతంగా ఎవరో చేయించినట్లుగా ఏ శక్తి అతన్ని పాపం చేయటానికి ప్రేరేపిస్తుంది అని అడిగాడు పరమాత్మని. దానికి సమాధానంగా పరమాత్మ చాలా ముఖ్యమైన శ్లోకాన్ని మనందరి కోసం ఉపదేశిస్తున్నాడు. 37వ శ్లోకం. శ్రీ భగవానువాచ కామ ఏష క్రోధ ఏషః రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. ఏ శక్తి మనుషుల్ని పాపం చేయటానికి ప్రేరేపిస్తుంది అంటే కామః ఏష, ఈ కామమే. క్రోధః ఏష, ఈ క్రోధమే. ఇంద్రియ సుఖాల కోసం కలిగే తీవ్రమైన కోరికను కామం అంటారు. ఆ కోరిక నెరవేరనప్పుడు, ఫలించనప్పుడు కలిగేది ప్రతికూల భావం, దాన్ని క్రోధము అంటారు. ఇవి రజోగుణ సముద్భవ, ఇవి రజోగుణము నుండి పుట్టింది. మూడు గుణాలు సత్వము, రజస్సు, తమో గుణాల గురించి మనం ఇంతకు ముందే తెలుసుకుని ఉన్నాము. ఆ రెండవ గుణమైన రజస్సు నుండి పుట్టింది. రజోగుణము కోరికలను పుట్టించి ఆ కోరికల ద్వారా మనిషిని క్రియల వైపు ఉసిగొలుపుతుంది. మనిషి ఏదో చేయాలని తపన పడటానికి కారణము రజోగుణము. అటువంటి రజోగుణము నుండి పుట్టింది ఈ కామము. ఈ కామమే క్రోధ రూపాన్ని పొందుతుంది. ఈ కామము సామాన్యమైనది కాదు. మహాశనః, చాలా పెద్ద తిండిపోతు. ఎంత తిన్నా కూడా తృప్తి ఉండదు. ఆ విధముగా ఈ కామానికి ఎంత అనుభవించినా కూడా తృప్తి ఉండదు. పైగా ఇంకా ఇంకా కావాలని అంటుంది. కోరికలు పెరుగుతూనే ఉంటాయి. కడుపు నిండింది అని కామం చెప్పిన సందర్భము ఒక్కటి కూడా ఇప్పటి వరకు లేదు.
ఈ కామము మహాశనః, అలాగే మహాపాప్మ, మిక్కిలి పాపిష్టిది. పాపము అనటం లేదు పరమాత్మ, మహాపాప్మ అంటున్నారు. ఘోర పాపములను చేయటానికి కారణం ఈ కామమే. మానవునకు, ఈ జీవుడికి అనేక జన్మలలో పుణ్యము తగ్గి పాపము పెరగటానికి కారణం ఈ కామమే. మహాపాప్మ విద్ధి ఏనం ఇహ వైరిణం. ఈ విషయంలో ఈ కామమే పరమశత్రువు అని తెలుసుకొనుము. కాబట్టి ఈ కామమే జీవునికి శత్రువు. ఎలాగ శత్రువు అంటే మోక్షము కానీయకుండా, దైవ సాక్షాత్కారము కానీయకుండా, ముక్తి లేకుండా చేయడానికి కారణము ఈ కామమే. కాబట్టి జీవుడికి ఇది శత్రువు. జీవుడికి అతి దగ్గరగా ఉన్న శత్రువు ఈ కామమే. ఎందుకంటే అది బయట లేదు, లోపల హృదయంలో, మనస్సులో తిష్ట వేసుకుని కూర్చొని ఉన్నది. అది ఇప్పటి శత్రువు కాదు, చాలా పాత శత్రువు. ఎన్నో జన్మల నుండి జీవుడిని వేధిస్తోంది. అతని ఆత్మస్వాతంత్ర్యాన్ని బలవంతంగా గుంజుకొని, అతడిని బానిసగా చేసుకొని, అతడిని తన చెప్పు చేతలలో ఉంచుకొని, అతనిపై అధికారాన్ని చలాయిస్తూ కామము ఒక్కటే కాకుండా క్రోధాదులను కూడా పిలుచుకొని వచ్చి ఈ జీవుడి యొక్క హృదయంలో తిష్ట వేసుకొని కూర్చొని ఉన్నది. శత్రువు ఎక్కడ ఉంటే అక్కడ శాంతి ఉండదు కదా. మరి ఏం చేయాలి అంటే వివేకము, వైరాగ్యము, ఆత్మ పరిశీలనచే ఈ కామాన్ని, ఈ శత్రువును మన హృదయం నుండి తరిమివేయాలి. ఈ కామాన్ని ఎవరూ కూడా నశింపచేయలేరు. సమిధలు వేయకపోతే అగ్ని చల్లారుతుంది కదా. ఆ విధంగా తత్వ విచారణ ద్వారా, ఆత్మ విచారణ ద్వారా, ఆత్మజ్ఞానాన్ని పెంచుకోవటం ద్వారా కోరికలను అనుభవించకుండా చేయటమే కామాన్ని నిర్మూలించడానికి మార్గం. కామమే ప్రధాన శత్రువు అంటున్నారు పరమాత్మ. ఈ కామం తీరకపోతే, ఫలించకపోతే వచ్చేది క్రోధం. ఈ కామం వల్లనే కోరికలను తీర్చుకోవటం కోసం మనిషి అధర్మ పనులు, పాపపు పనులు చేయటానికి పూనుకుంటాడు. మనకు మిత్రుడిలాగా కనిపిస్తోంది కానీ ఈ కామము ఇదే ప్రథమ శత్రువు, ప్రధాన శత్రువు.
శ్రీ భగవానువాచ కామ ఏష క్రోధ ఏషః రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. శ్రీ భగవానుడు చెప్పాను, రజోగుణం నుండి పుట్టినదే ఈ కామం. ఇదే క్రోధముగా మారుతుంది. ఇది మహాశనము. భోగాలను అనుభవించటంతో ఇది చల్లారదు. అంతేకాదు, అంతులేని పాపాలను చేయిస్తుంది. కాబట్టి దీనిని పరమశత్రువుగా తెలుసుకొనుము. వ్యాధిని పైపైన తగ్గించటానికంటే మూలం ఏంటో తెలుసుకొని దాన్ని సమూలంగా తీసివేస్తేనే మంచిది అని పరమాత్మ ఇప్పుడు ఆ పనిని చేస్తున్నారు. సంసార దుఃఖాలకు అన్నింటికీ మూలమైన ఈ కామాన్ని ఎలా రూపుమాపాలో, ఎలా జయించాలో ఉపాయాలను రాబోయే శ్లోకాలలో చెప్పబోతున్నారు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.